ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్న recipe semiya custard. Summer season వచ్చేసింది కదా, చల్లగా తినాలనిపించినప్పుడు ఇలా సేమియా కస్టర్డ్ని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ సేమియాని యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సేమియాని యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో బాగా మిక్స్ చేస్తూ రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా రోస్ట్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి సేమియా అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమియా చల్లారేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరో ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4 కప్స్ మిల్క్ ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 4 కప్స్ క్వాంటిటీ వచ్చేసి 1 లీటర్. సో నేను తీసుకున్న హాఫ్ కప్ సేమియాకి 1 లీటర్ పాలు అనేది కరెక్ట్గా సరిపోయాయి. పాలన్నీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం కూడా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుతూ మనకి పాలన్నీ కూడా మంచిగా మరిగే వరకు బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, మనకి పాలైతే బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా సేమియా మొత్తం కూడా ఇప్పుడు ఈ పాలలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1/4 కప్ షుగర్ ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న 1 లీటర్ మిల్క్ కి 1/4 కప్ షుగర్ అనేది కరెక్ట్ గా సరిపోయింది. ఇన్కేస్ షుగర్ ఎక్కువ తినే వాళ్ళు మరో 2 టేబుల్ స్పూన్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్పూన్ తో షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు ఈ సేమియా అనేది ఉడికించుకోవాలి. సేమియా ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్ కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, కస్టర్డ్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. సో ఇక్కడ చూసారు కదా, మనకి సేమియా అయితే మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ సిరప్ ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కస్టర్డ్ వేసిన వెంటనే మనం స్పూన్ తో బాగా మిక్స్ చేసుకోవాలి, లేదా గడ్డలు అనేవి కట్టేస్తాయి. ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్ లో పెట్టుకొని చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించుకుంటే మనకి కస్టర్డ్ అనేది మరీ గట్టిగా అయిపోతుంది. సో 2 నిమిషాలు అయితే కరెక్ట్ గా సరిపోతుంది. సో చూసారు కదా, సేమియా కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. ఇది కాస్త చల్లారిన తర్వాత తీసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని మనం చల్లారబెట్టుకున్న కస్టర్డ్ని అంతా కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ సేమియా కస్టర్డ్ని ఒక 2 గంటల పాటు రెఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి కస్టర్డ్ అనేది చాలా చల్లగా ఉంటుంది.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ సబ్జా సీడ్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ సబ్జా సీడ్స్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోకి తగినంత వాటర్ని యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు సోక్ చేసుకోవాలి. ఇవి సోక్ అయ్యేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక 2 గంటల తర్వాత మన సేమియా కస్టర్డ్ని ఫ్రిడ్జ్లోంచి తీసి చూడండి. ఇక్కడ చూసారు కదా, మనకి కస్టర్డ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇన్ కేస్ మీకు కాస్త లూజ్ కన్సిస్టెన్సీ కావాలనుకుంటే కొన్ని ఎక్కువ పాలని యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా సబ్జా సీడ్స్, ఒక 10 నిమిషాల తర్వాత ఈ విధంగా సోక్ అవుతాయి. ఇలా సోక్ చేసుకునే సబ్జా సీడ్స్ని 2 టీ స్పూన్స్ వరకు ఈ సర్వింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న సేమియా కస్టర్డ్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న యాపిల్, గ్రేప్స్ అలా మీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మరో లేయర్ సేమియా కస్టర్డ్ని యాడ్ చేసుకొని కొద్దిగా టూటీ ఫ్రూటీని అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మన summer special cool cool semiya custard అయితే రెడీ అయిపోయింది.